దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు మనం చేయు ప్రయత్నాల్లోనూ పనుల్లోనూ అదే రీతిగా ఈరోజు విశ్రాంతి దినం దేవుని మందిరానికి మనం వెళ్ళి దేవుని ఆత్మీయ ఆహారాన్ని మనం భుజించి ఉన్నాం. ఈ వారమంతయు దేవుడు మనకి ఆ యొక్క వాగ్దానాన్ని మన దేవుడు మనకు తోడుగా ఉండేలాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా మనం సజీవులుగా ఈ లోకంలో మనం తిరుగుచున్నామంటే కేవలం దేవుని కృపేనండి. ఎన్నో ఘోరమైన విషయాలు మనం వింటున్నాం, ఫోన్స్లో టీవీస్లో చూస్తున్నామండి. కానీ మనల్ని మాత్రం దేవుడు తన దయగల రెక్కల కింద సజీవులుగా భద్రపరుచు క్షేమాన్ని ఇస్తున్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటప్పుడు మన మనసును ప్రశాంతంగా పెట్టుకొని ఏ విధమైన అసమాధానం మన హృదయంలో తెచ్చుకోకుండానట్లు మన నోటి ద్వారా పలికే మాటలను వ్యర్థమైన మాటలు ఉచ్చరింపకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకొని దేవుణ్ణి ఏకమనసు ఏకాత్మతో ఆరాధించినప్పుడు దేవుని మన ప్రార్థన అంగీకరిస్తాడండి. మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు మనల్ని హెచ్చింపచేసే దేవుడు మనకు తోడుగా ఉన్నాడండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్త అయిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా ప్రియమైన తండ్రి, నీకే స్తోత్రములు ప్రభా. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా, గత వారమంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి ఉన్నావు. మా ప్రతి పరిస్థితుల్లో మీరు మాకు తోడుగా ఉన్నావు, సహాయకుడుగా ఉన్నావు, సంరక్షకుడుగా ఉన్నావు. మా ప్రయత్నాల్లో నా తండ్రి మీరు మాకన్నా ముందుగా నడిపించి మాకు నాయన తండ్రిగా పోషకుడుగా మా పక్షాన కార్యము చేసిన దేవానికి స్తోత్రములు నాయన. ఆదివార విశ్రాంతి దినమును నాయన పరిశుద్ధంగా నీ మందిరానికి వెళ్ళుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. నీ ఆత్మీయ యొక్క తండ్రి గారి ద్వారా నా తండ్రి మాకు అనేక విషయములు అనేక మర్మములు బోధించటానికి నాయన మమ్మల్ని మేము సరి చేసుకోవడానికి, మా హృదయమును నా తండ్రి మేము సరి చేసుకోవడానికి మీరు సహాయం చేసిన దేవుడు ఈ వాక్యంను నా తండ్రి ఈ వారమంతయు కూడా నాయన మేము జ్ఞాపకం చేసుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన కర్మేలు అనగా ప్రభా దేవుని నివాసం ఉండే స్థలమని నా తండ్రి, అక్కడ ఏది కొదువు ఉండదని ప్రభా మేము నా తండ్రి తెలుసుకున్నాం. అలాంటి కర్మేలు అనే స్థలములో మేము ఉండబడే కృపను దయచేయండి ప్రభా. ఆ స్థలములో నా తండ్రి ఎవరును ఏది పోగొట్టుకోలేదు నాదని ప్రభా, సమృద్ధికరమైన జీవితం జీవించి ఉన్నారని మీరు మాతో మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా. నా తండ్రి నీ సన్నిధి మా తోడుగా ఉన్నప్పుడు నాయన మేము దేనిని పోగొట్టుకోలేము ప్రభా. నీ ప్రార్థనా స్థలంలో మేము ఉన్నప్పుడు ప్రభా ఈ లోకంలో నాయన ఎన్ని పోగొట్టుకున్నప్పటికీ నా తండ్రి నాయన నీ యొక్క సంతోషమును ప్రభా, మా యొక్క కృప కరుణ కటాక్షములు మాతో ఉన్నప్పుడు నాయన మేము దేనిని పోగొట్టుకోని స్థితిలో మమ్మల్ని మార్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. అట్టి కృపను మేము పొందుకునే కృపను దయచేయండి నాయన.
కర్మేలు అనే దయాక్షేత్రంలో మేము ఉండగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి మమ్ములను ప్రభా నీ రక్తంలో కడగబడిన బిడ్డలుగా ప్రత్యేకించబడిన జనాంగంగా మమ్మల్ని ఏర్పాటు చేసుకుని నాయన నువ్వు మమ్మల్ని నాయన పేరు పెట్టి పిలుచుచున్న నువ్వు నా సొత్తని మమ్మల్ని నువ్వు పిలుచుచున్న దేవుడు ప్రభా. ఈ లోకంలో మమ్మల్ని ఎవరు ఇలా పిలవగలరు ప్రభా? నా తండ్రి నీవే ఉన్నావు కదా నాయన, నీకు స్తోత్రములు ప్రభా. మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే నాయన నీ సన్నిధిలో నా తండ్రి నాయన ఏకీభవిస్తూ మొర్రపెట్టుచున్నారో, వారి ఆలోచనలు ఏమై ఉన్నాయో, వారి తలంపులు ఏమై ఉన్నాయో, వారి పట్ల నా తండ్రి నీ ఉద్దేశములు ఏమై ఉన్నాయో, ప్రణాళికలు ఏమై ఉన్నాయో మాకు తెలియదు. కానీ అవన్నిటి విషయంలో గొప్ప కార్యము చేసి నడిపించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, సహాయకుడు ఉన్న దేవా నీ మీద మేము ఆధారపడుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, నిత్యము నీ పాదాల దగ్గర గోజాడే అనుభవాలు మాకు దయచేయండి. ప్రార్థన అనే బలిపీఠాన్ని కట్టగల హృదయమును మాకు దయచేయండి. అపవాది నాయన ప్రార్థించకుండా మా నోర్లను నా తండ్రి మూసివేస్తుందయ్యా. నా తండ్రి అపవాదిని జయించగల శక్తిని మాకు దయచేయండి ప్రభా. ప్రార్థనా శక్తి మాకు దయచేయండి నాయన. ప్రార్థన ద్వారా ప్రతి కార్యమును మేము జయించగలం ప్రభా. నా తండ్రి అట్టి ప్రార్థననే ఆయుధము నా తండ్రి మమ్మలను సిద్ధపరచుకున్నట్టుకు సహాయం దయచేయండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి అయ్యా. నాయన విసుగుక నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి ఎడతెగక ప్రార్థనలు చేయగల పట్టుదల కలిగిన ప్రార్థన మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ వారంలో నాయన ప్రతి బిడ్డలు కూడా ఒక తీర్మానం చేసుకొని నాయన నీ సన్నిధిలో ప్రార్థన నా తండ్రి సమయాన్ని కేటాయించుకొని ప్రభా, ఒక స్థలాన్ని నాయన కేటాయించుకొని ప్రభా, ఏక మనసుతో ఏకాత్మతో నిన్ను ఆరాధించగల కృపను నాయన ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాం. కుటుంబాల్లో నా తండ్రి శోధనలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, అసమాధానాలతో ప్రభా బిడ్డల గురించి చింతపడుతూ దుఃఖపడుతూ బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తున్నారు, వారు ఏమవుతుందో, ఎలా రిజల్ట్ వస్తుందో, బిడ్డలు ఎలా రాస్తున్నారో ఆందోళనతో ప్రభా రకరకాల నా తండ్రి టెన్షన్స్తో బిడ్డలు భయపడుచు నా తండ్రి దినదినము నా తండ్రి గడుపుచున్న వారమే. కానీ నా తండ్రి నీ పాదాల దగ్గరకు వచ్చినప్పుడు ప్రభా, మా విన్నపాలు నీ సన్నిధిలో నా తండ్రి పెట్టినప్పుడు ప్రభా, మా వ్యాజ్యములు నీ సన్నిధిలో పెట్టినప్పుడు నువ్వు ఆలకించగలిగిన దేవుడు ప్రభా. యెహోవాకు మొరపెట్టగా ఆయన ఉత్తరం ఇచ్చినని మాట్లాడుచున్నావయ్యా. నీ సన్నిధిలో మా మొరను మేము పెట్టేవారిగా సిద్ధపరచండి అయ్యా. ముందుగా నా తండ్రి నీ సన్నిధిలో మా మొర పెట్టకుండా నా తండ్రి అపవాది మమ్ములను ప్రభా నా తండ్రి నాయనా నా తండ్రి నాయన దూరపరుస్తుందయ్యా. నీకు నాయన అలా దూరము కాకుండానట్లు ప్రభా నీతో సహవాసం చేసేవారిగా, నీతో స్నేహం చేసేవారిగా నా తండ్రి నీ బిడ్డలుగా నాయన మమ్మల్ని పిలుచుకున్న దేవుడవయ్యా. నా తండ్రి తండ్రి కుమారుని అలా జాలి పడినట్లు నేను మీ ఎడల జాలి పడతానన్నావు ప్రభా. నాయన పక్షిరాజు తన యొక్క రెక్కల చటున బిడ్డలను ఏ విధంగా కాపాడుచున్నదో ఆ విధంగా మేము మిమ్మల్ని కాపాడుచున్నానని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అట్టి దయాక్షేత్రంలో మేము ఉండగల కృపను దయచే, కర్మేలు అనే స్థలములో మేము ఉండబడే కృపను దయచే, దేనిని పోగొట్టుకోలేని స్థలములో మేము ఉండగల కృపను దయచేయండి అయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి, ఈ లోక సౌందర్యములు వ్యర్థము ప్రభా, ఈ లోక సంపద వ్యర్థము నాయన. సన్నీయు సంపాదించుకున్నట నాయన, సంపాదించుకున్నట వ్యర్థమని ప్రసంగి ద్వారా సమస్తమును వ్యర్థము వ్యర్థమని ప్రభా నా తండ్రి ప్రసంగి గారి ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయ్యా. సమూయేలు వంటి ప్రార్థనా శక్తి మాకు దయచేయండి నాయన. షిలోహు మందిరములో ఆత్మ వెళ్ళిపోయినప్పుడు ప్రభా నా తండ్రి హన్నా ద్వారా సమూయేలు గారిని సిద్ధపరిచావయ్యా. నా తండ్రి సమూయేలు గారి ప్రార్థన నా తండ్రి బలి అర్పించినప్పుడు నా తండ్రి షిలోహు మందిరంలో మరలా తిరిగి వచ్చిన ఆత్మనట్లుగా ప్రభా ఈ రోజు ఏ గృహంలో ప్రార్థన అనే బలిపీఠము నా తండ్రి లేకుండా నా తండ్రి నాయన ప్రభా నీ ఆత్మ సంచారం ఏ గృహంలో లేక బాధపడుచున్నారో నాయన, మరలా తిరిగి ఆ గృహంలోకి నాయన నీ ఆత్మ సంచారం రావాలయ్యా. నా తండ్రి నాయన ఆలయమనగా మా హృదయం అన్నావయ్యా, మా హృదయంలోకి నా తండ్రి మరలా మీరు రావాలి ప్రభా. మిమ్మల్ని ఆహ్వానించే కృపనివ్వండి ప్రభా. అపవాదిని తొలగించే కృపను దయచేయండి నాయన. అపవిత్రతను తొలగించాలి ప్రభా. దురాత్మను నెట్టివేయాలి ప్రభా మా హృదయంలో నుంచి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మేము లోకంలో పడిపోయినప్పుడు ప్రభా మా ఆత్మ తండ్రి నీ ఆత్మ మాలో నుంచి వెళ్ళిపోయినప్పుడు ప్రభా వెళ్ళిపోయిన దురాత్మ మరలా వచ్చి ఇక్కడ పరిశుద్ధమైన హృదయములో పరిశుభ్రంగా ఉందని ప్రభా, మంచి స్థానం ఉందని చెప్పి మరలా ప్రభా ఏడు దయ్యాలను తీసుకువచ్చి అక్కడ పెడుతుందని నీ వాక్యలేఖనాల ద్వారా మాతో మాట్లాడుచున్నావు. అనేకంగా లోకములో మమ్మలను పాడు చేస్తుంది ప్రభా నాయన. ప్రార్థననే బలిపీఠం నిలవకుండానట్లు అనేక శానలను ప్రభా అది నియమిస్తుందని చెప్పుచున్న దేవా జ్ఞాపకం చేసుకో, మాకు గ్రహింపును దయచేయండి ప్రభా నాయన. ప్రార్థనా శక్తి దయచేయండి ప్రభా. మాకున్న సమస్యల కొరకు ప్రభా, మా బిడ్డల భవిష్యత్తుల కొరకు ప్రభా, మాకున్న ఆర్థిక సమస్యల కొరకు ప్రభా, మా బిడ్డల వివాహాలు కావట్లేదని చింతిస్తున్నారయ్యా, ఉద్యోగాలు రావట్లేదని చింతిస్తున్నారయ్యా, తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములతో కొట్టబడుచున్నారయ్యా. మా ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీకు స్తోత్రములు నాయన. గర్భఫలము నా తండ్రి లేక బాధపడుచున్నారయ్యా నా తండ్రి. బిడ్డలు నా తండ్రి మాట వెనుక ఈ లోకమనే మత్తు పానీలకు బానిసలైపోయి ప్రభా రోడ్ల మీద తిరుగుచూ ఉండగా తల్లిదండ్రులు కన్నీరు విడిచి నీ సన్నిధిలో మొరపెట్టలేకపోతున్నారయ్యా. దుఃఖపడుచున్నారు కానీ ప్రార్థనాత్మ రావట్లేదు ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని శక్తిని రానివ్వండి అయ్యా. నా తండ్రి ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకుని నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి వారమంతయు కూడా నా తండ్రి ప్రార్థన బలిపీఠము నా తండ్రి నాయనా ధూప నైవేద్యములు నీకు నా తండ్రి విరిగి నలిగిన హృదయంతో అర్పించే వారిగా మమ్ములను సిద్ధపరచగలిగిన దేవానికి స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్ముడని కృప రానివ్వండి ప్రభా. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి ప్రభా.
నాయనా నశించిపోచిన ఆత్మల కొరకు నాయన భారము మాలో పెట్టండి ప్రభా. నా తండ్రి ఈ లోకంలో నశించిపోచిన వారి కొరకు ప్రార్థన చేయగల శక్తిని దయచేయండి నాయనా. నీకు స్తోత్రములు ప్రభా. నాయనా మా గ్రామాలుగా, మండలాలుగా, జిల్లాలుగా, రాష్ట్రాలుగా, దేశ వ్యాప్తంగా నా తండ్రి యెరూషలేము క్షేమము కోసం ఆయా రీతులుగా నాయన అనేక ప్రార్థన విజ్ఞాపనలు చేయగల కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నీ సన్నిధిలో విసుగక నిత్యము ప్రార్థించే యోధులుగా సిద్ధపరచండి అయ్యా. ప్రార్థనా యోధులుగా సిద్ధపరచండి అయ్యా. ప్రార్థనా వీరులుగా సైన్యముగా నా తండ్రి కలిసి ప్రార్థించుచుండగా నా తండ్రి మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయము దయచే నా తండ్రి. మా పక్షమును యుద్ధము చేయవాడువు నీవయ్యున్నావు నా తండ్రి. సైన్యముగా మేమున్నామయ్యా నా తండ్రి. మేమందరము కలిసి ప్రార్థిస్తుండగా నా తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తి ప్రతి గృహంలోకి, ప్రతి ఒక్క హృదయములోకి నాయన తిరిగి రమ్మని కోరుచున్నామయ్యా. మీ సన్నిధి కాంతిని మేము పోగొట్టుకోకూడదయ్యా. నీ సన్నిధి కాంతిని మేము పోగొట్టుకోకూడదయ్యా. నీ ప్రేమను మాకు కావాలయ్యా, నీ దయ మాకు కావాలి ప్రభా. నా తండ్రి దర్శించండి నాయన, ప్రతి గృహాన్ని దర్శించండి ప్రభా. ఏ బిడ్డలు ఏ వేదన చేత బాధపడుచున్నారో ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి ప్రతి నిమిషం ఏదో ఒక సమస్య చేత, భయము చేత, ఆందోళన చేత, దిగులు చేత కొట్టబడుచున్న బిడ్డల స్థితి నుంచి మార్చమని కోరుచున్నా. మా పరిస్థితిని మార్చాలంటే నా తండ్రి స్తుతి ఒక్కటే నాయన. స్తుతించుట మాకు నేర్పించవా ప్రభా. నాయన మా నోట స్తుతి నేర్పించండి ప్రభా. నా తండ్రి నిన్ను ఘనపరచుట మా నోట నేర్పించండి ప్రభా. స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని ఆత్మ సంచారము మాకు కావాలి నాయన. నీ పరిశుద్ధాత్మ సహాయం మాకు కావాలి నా తండ్రి. దర్శించండి, దర్శించండి ప్రభా. నా తండ్రి నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి ప్రభా. నీ సన్నిధి కాంతి మేము పొందుకోవాలి ఆ నా తండ్రి. ఈ వారములో ఏ బిడ్డల పట్ల ఏ ప్రణాళికను నియమించి ఉన్నావో నా తండ్రి, వారి పట్ల ఉద్దేశములు ఏమై ఉన్నాయో ప్రభా తెలుసుకొని ముందుకు సాగల కృపను మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో ఇరుకులను, ఇబ్బందులను నా తండ్రి మాకు వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధమును యేసు నామం చేత కొట్టివేయబడుటకు సహాయం దయచేయండి. నీ దయ చొప్పున మేము జీవించి ఆశీర్వదించబడే బిడ్డలుగా నా తండ్రి నాయనా నాయన రేయి మొదటి జామున లేచి మా బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, రక్షణ కొరకు నా తండ్రి కుటుంబంగా నీ సన్నిధిలో ఆరాధించే వాళ్ళ భాగ్యమును మాకు దయచేయండి ప్రభువా. నాయన మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలన్నావు ప్రభువా. అవునయ్యా, ఈ లోకములో మనుషులు చెప్పుకుంటే వ్యర్థము, కానీ యెహోవాను ఆశ్రయించటం మేలన్నావు. అనేక మంది బిడ్డలు నూతన ఆలోచనలతో ముందుకు సాగుచున్నారు. నూతన వ్యాపారాల్లో ముందుకు సాగాలని ఆశపడుచున్న వారు ఉన్నారు నాయన. ఉద్యోగ విషయాల్లో మార్పులు చేసుకోవాలని ఆశపడుచున్న వారు ఉన్నారు. ఇంక్రిమెంట్స్ విషయంలో దేవుడు గొప్ప కార్యము చేస్తాడని ఎదురు చూస్తున్న వారు ఉన్నారు నాయన. కార్యములు జరిగించండి ప్రభా. కార్యములు జరిగించగలిగిన దేవానికి స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి అయ్యా. గర్భఫలంతో ఉన్న బిడ్డలను దీవించండి, ఆరోగ్యవంతులు చేయండి, తల్లి బిడ్డను క్షేమ స్థితిలో పెట్టండి ప్రభా.
ఈ ఎండ దినాల్లో ఏ బలహీనతలు దరి చేరుకున్నట్లు సహాయం దయచేయండి. నీకు స్తోత్రములు ప్రభా. నాయన డెలివరీ అయిన వారిని జ్ఞాపకం చేసుకో, హాస్పిటల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని దయచేయండి నాయన. ఆపరేషన్స్ అయిన బిడ్డలకు డాక్టర్లు జ్ఞాపకం చేసుకోండి, ఆపరేషన్స్లో తోడుగా ఉండండి, కుట్లన్నీ తగ్గి తగ్గిపోవడకు సహాయం దయచేయండి. తల్లి బిడ్డను క్షేమ స్థితిలో ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా బాలింత స్త్రీలకు ఉగ్గుపాల దర్శనించే నాయన అన్న ఏ విధంగా నా తండ్రి నీ భక్తిలో నిలుపుకోగలిగినది మా బిడ్డలను కూడా నీ కొరకు నా తండ్రి ఒక నిబంధనతో ఒక భక్తితో పెంచగల కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు ప్రభా. బిడ్డల కొరకు నాయన రేయి మొదటి జాములు లేసి ప్రార్థించే తల్లులుగా సిద్ధపరచండి నా తండ్రి. ప్రార్థనాత్మ కలిగిన జీవితం మాకు కావాలయ్యా. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రములు ప్రభా. మమ్మల్ని దర్శించమని కోరుచున్నాం. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారం నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి ఈ వారమంతయు ప్రతి బిడ్డల చుట్టూ నీ కైవరం ఉంచండి. ఏ బిడ్డలు ఏ బలహీనతలు దరి చేరుకున్నట్లు వారి పట్ల నీ కార్యములు ఏ విధంగా ఉన్నాయో నాయన, వారు తలపెట్టుచున్న ప్రతి కార్యములు నెరవేర్పులోకి వచ్చుటకు సహాయము దయచేయండి. వారు కొత్తగా ఉద్దేశించిన తండ్రి ఏ పనులు చేయాలని ఆశపడుచున్నారో మంచి నిర్ణయాలు ప్రభా, మంచి ఆలోచన శక్తి నా తండ్రి, మంచి నిర్ణయాలు తీసుకోగల జ్ఞానం కావాలంటే నీతో సహవాసం మాకు కావాలయ్యా. మంచి నిర్ణయాలు తీసుకోగల జ్ఞానము మా ప్రియబిడ్డలకు మాకును అనుగ్రహిస్తారని నమ్ముచు ప్రభా. నా తండ్రి ఈ రాత్రికాల సమయంలో మేము ప్రార్థనలో నా తండ్రి నీ పాదాల దగ్గర నా తండ్రి సమయాన్ని గడిపి ఉన్నామయ్యా. మా ప్రియ బిడ్డలను ఏకీభిస్తున్న బిడ్డల జీవితాల్లో కూడా నాయన గొప్ప కార్యములు జరిగించండి. వారు ఏ విషయం తలపెట్టాలని ఆశపడుచున్నారు ఆ కార్యములన్నీ నెరవేర్పులోకి రావటకు సహాయం దయచేసి ఈ వారమంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం అనుగ్రహించి మా ప్రార్థనకు జవాబిస్తారని నమ్ముచు నా తండ్రి. ఈ రాత్రి సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. మంచి నిద్ర దయచేయండి. ఏ బిడ్డలకు ఏ బలహీనత దరి చేరుకున్నట్లు వేకువనే లేచి నీ పాదాల దగ్గర స్తుతించి గణపరిచే కృపను మాకును మా ప్రియ బిడ్డలకును మా రక్తసంబంధికులకును ప్రతి ఒక్క బిడ్డలకును అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.